కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పండ్రవాడ గ్రామంలో పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఉచిత గర్భకోశ చికిత్స క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ అంబేద్కర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశువులలో ఏర్పడే సమస్యలు, చికిత్స నివారణకు పశు వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గర్భధారణ పరీక్షలు, నట్టల నివారణ, ఉచితంగా మందులు, టీకాలు వేయడంతో పాటు గర్భకోశ వ్యాధులకు చికిత్స అందించడం జరుగుతుందని తెలిపారు. ఈనిన మూడు గంటల నుండి ఇరవై నాలుగు గంటలలోపు మాయ వేయకపోతే పశు వైద్యులను సంప్రదించాలని, లేకుంటే బ్రూసిల్లోసిస్, రిపీట్ బ్రీడింగ్ వంటి వ్యాధులు గర్భకోశ సమస్యలకు దారితీస్తాయని అవగాహన కల్పించామన్నారు. అనంతరం నలభై మూడు గేదెలు, ఇరవై రెండు ఆవులకు ఉచితంగా చికిత్స అందించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh livestock development agency executive officer doctor Kantharao, Samarlakota A V H A D doctor Pramila, G Medapadu V A S V D doctor Sivaprasad, Kakinada A P L D A doctor Kalyani, Vetlapalem V A S doctor Sravya, Achampet V A S doctor Kiranmayi, గ్రామ సర్పంచ్ పెంకే శ్రీనివాస్, టీడీపీ నాయకులు నార్ల వెంకటరమణ, జనసేన నాయకులు గెద్దాడ దుర్గారావు, రాయుడు నాగభూషణం, అనుసూరి రాజబాబు, మల్లంపల్లి శ్రీనివాసు, ఏహెచ్ఏ పండ్రవాడ, వీడి అచ్చంపేట సంబంధిత ఏహెచ్ఏలు, గ్రామ రైతులు తదితరులు హాజరయ్యారు.